చలో ఢిల్లీ కార్యక్రమం విజయవంతం చేయండి, విజయవంతం చేయండి. చలో ఢిల్లీ కార్యక్రమం విజయవంతం చేయండి, విజయవంతం చేయండి. చలో ఢిల్లీ కార్యక్రమం విజయవంతం చేయండి, విజయవంతం చేయండి. బీసీ సమస్యల డిమాండ్ పరిష్కరించాలి, పరిష్కరించాలి. బీసీల సమస్యల డిమాండ్ తక్షణమే పరిష్కరించాలి, పరిష్కరించాలి. బీసీ సమస్యల డిమాండ్ తక్షణమే పరిష్కరించాలి, పరిష్కరించాలి. జై బీసీ, జై బీసీ, జై హో బీసీ. అందరికీ నమస్కారం అండి. డాక్టర్ లగుడు గోవిందరావు, ఆంధ్ర జాతీయ అధ్యక్షులు, బీసీ సంక్షేమ సంఘం. జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ సమస్యలను పరిష్కరించాలని, బీసీ డిమాండ్లను పరిష్కరించాలని, బీసీ హక్కుల సాధనకై జూలై 20వ తేదీన బీసీలకు చట్టసభల్లో 50% రిజర్వేషన్ కల్పించాలని, బీసీలకు కేంద్రంలో ప్రత్యేక బీసీ మంత్రిత్వ శాఖను కూడా ఏర్పాటు చేయాలని, దేశవ్యాప్తంగా జనగణనతో పాటు కులగణన కూడా కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో కూడా చేపట్టాలని, అదేవిధంగా బీసీలకు జనాభా తామాస ప్రకారంగా సామాజిక, ఆర్థిక విభిన్న రంగాల్లో కూడా తగిన ప్రాధాన్యత కల్పించాలని, నామినేటెడ్ పోస్టులో 50% రిజర్వేషన్ కూడా కల్పించాలని, చట్టసభల్లో అన్ని రాష్ట్రాల్లో కూడా 50% రిజర్వేషన్ కూడా కల్పించాలని, రైతులకు, బీసీ రైతులకు 100% సబ్సిడీతో కూడినటువంటి రుణాలు కల్పించాలని, బీసీ నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కూడా కల్పించాలని, బీసీ విద్యార్థులు కూడా స్కాలర్షిప్లు కూడా పెంచాలని తదితర డిమాండ్లతో ఈ నెల 20వ తేదీన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. అందులో భాగంగా నేడు విజయవాడ ప్రెస్ క్లబ్ వేదికగా ఆ యొక్క పోస్టర్ను ఆవిష్కరించడం జరిగింది. బీసీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, బీసీ డిమాండ్లు ఏవైతే ఉన్నాయో కేంద్ర ప్రభుత్వం తక్షణమే వీటన్నిటినీ కూడా అమలు చేయాలి, పరిష్కరించాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి కూడా ఇందు మూలంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. జై బీసీ.